Welcome to GK1 news. తీర్థయాత్రలకు వెళ్లే వారి కోసం రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తీసుకొచ్చిందని, తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం జూలై 19వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు ప్రత్యేక ప్యాకేజీని bharat gaurav tourist train ద్వారా హైదరాబాద్ నుంచి ప్రారంభిస్తున్నట్లు IRCTC tourism assistant manager PV Venkatesh తెలిపారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తిరువన్నమలై, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, త్రివేంద్రం, తిరుచి, తంజావూరు యాత్ర జూలై 19వ తేదీన ప్రారంభమై 26వ తేదీ వరకు ఉంటుందని, దీనికి ఒక్కొక్కరికి సాధారణ టికెట్ ద్వారా 14
14,100, థర్డ్ ఏసీ ధర 22,300, సెకండ్ ఏసీ ధర 29,200 ఉంటుందని తెలిపారు. ఈ యాత్ర సికింద్రాబాద్, జనగాం, కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, మధిర, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట మీదుగా వెళ్తుందని అన్నారు. ఉదయం అల్పాహారం, భోజనం, రాత్రి భోజనం, వాటర్ బాటిల్ మరియు టూర్ ఎస్కేట్ సేవలతో సందర్శన స్థలాలు, ప్రయాణ బీమా, అలాగే రైల్వే స్టేషన్ నుంచి దేవాలయాలకు ప్రయాణం పూర్తిగా ఉచితమని చెప్పారు. ప్రతి రైల్లో 639 మంది ప్రయాణికులు ఉంటారని, ప్రతి 70 మందికి ఇద్దరు కోఆర్డినేటర్లు అందుబాటులో ఉండి అన్ని సౌకర్యాలు సమకూరుస్తారు. కోచ్కి ఒక సెక్యూరిటీ గార్డ్, అలాగే రైల్లో సీసీ కెమెరాలతో కూడిన భద్రత ఉంటుందని తెలియజేశారు. టికెట్ బుక్ చేసుకోవాలి అనుకునేవారు వివరాలకు 9701360701, 9281495845, 9281495843, 9281030749లకు సంప్రదించాలని, మరిన్ని వివరాలకు www.irctctourism.com వెబ్సైట్ని సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో IRCTC tourism మానిటర్లు శ్రీకాంత్, ప్రశాంత్ మరియు ట్రావెల్ ఏజెంట్లు పాల్గొన్నారు.
Bharat Gaurav tourist train అని ప్రత్యేక ట్రైన్ నడపబడుతుంది. ఈ నెల 19వ తారీఖు సికింద్రాబాద్ నుంచి బయలుదేరి తిరువన్నామలై, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, త్రివేంద్రం, తిరుచి, తంజావూరులకి తీసుకువెళ్తుంది. ఈ యాత్ర 7 రోజులు, 7 రాత్రులు 8 రోజులు ఉంటుంది. దీనికి 3 ప్యాకేజీలు ఉంటుంది. ఎకానమీలో 14,100, థర్డ్ ఏసీ స్టాండర్డ్లో 22,300, కంఫర్ట్లో 29,600 ఉంటుంది. ఎకానమీ అంటే స్లీపర్ క్లాసు, కంఫర్ట్ అయితే సెకండ్ ఏసీ, స్టాండర్డ్ అయితే థర్డ్ ఏసీ ఉంటుంది. భోజనాలు 3 పూటల భోజనాలు IRCTCయే చూసుకుంటుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్, టీ, లంచ్, తర్వాత రాత్రి డిన్నర్, ఈ 3 కూడా IRCTCయే చూసుకుంటుంది. ఈ ట్రైన్లో ప్రతి కోచ్కి సెక్యూరిటీ ఉంటుంది, కెమెరా ఉంటుంది. తర్వాత ప్రతి కోచ్కి టూర్ మేనేజర్ ఉంటారు. ప్రతి ప్లేస్కి పోయే ముందు ఎక్కడ పోతున్నాము ఏందనేది పబ్లిక్ అడ్రస్ సిస్టంలో చెప్తుంది. ట్రైన్లో అన్ని దానికి స్పీకర్స్, మైక్ ఉంటుంది, అందరికీ ఇన్ఫామ్ చేస్తారు. భోజనాలు మాత్రం ఈ 3 ప్యాకేజీలకు ఒకటే భోజనం ఉంటుంది, అన్లిమిటెడ్ ఉంటుంది. ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. అన్నీ డైరెక్ట్గా సర్వ్ చేస్తారు, ప్యాకెట్స్ ఇవ్వరు, డైరెక్ట్గా సర్వ్ చేసి ఇస్తారు. సో ఇది ఖమ్మం ప్రజలు, మధిర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. 19వ తారీఖు 5:55కు ఖమ్మంలో ఆగుతుంది ఈ ట్రైను, తర్వాత 6:55కు మధిరలో ఆగుతుంది. సో ఖమ్మం ప్రజలు, మధిర ప్రజలు ఈ యాత్రకు వెళ్లాల్సిన వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని IRCTC నుంచి మనవి చేస్తున్నాను. ధన్యవాదములు.
నా పేరు ప్రశాంత్, నేను IRCTC tourism ఆఫీస్లో టూరిజం మానిటర్గా పనిచేస్తున్నాను. సో ఈ విషయం ఏంటంటే మనకు IRCTC ద్వారా భారత్ గౌరవ్ అనే స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ రన్ చేయడం జరుగుతుంది. ఇది రామేశ్వరం, అరుణాచలం, మదురై, కన్యాకుమారి, తిరుచి, త్రివేంద్రం, తంజావూరు ఈ ప్లేసెస్ కవర్ చేయడం జరుగుతుంది. ఇందులో విషయం ఏంటంటే ముఖ్యంగా టూర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ట్రావెల్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి కోచ్కి సెక్యూరిటీగా టూర్ ఎస్కార్ట్ ఉంటారు. మీకు అన్ని విషయాలు వాళ్ళు తెలియడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ట్రాన్స్పోర్టేషన్, అకామిడేషన్ మీకు మెయిన్ ఇంపార్టెంట్. దీంట్లో ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి మనకు ఏ టెంపుల్లో దిగినా మనం రైల్వే స్టేషన్ నుండి టెంపుల్కి వెళ్ళే వరకు ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అకామిడేషన్ విషయం యాజ్ పర్ ఐటనరీ ప్రకారం మనకి ఏమైతే రూమ్స్ ఎక్కడైతే అలాట్ చేస్తారో ఆ విధంగా క్లాసెస్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. ఫుడ్ విషయానికి వస్తే మనకు breakfast, lunch, dinner, tea, coffee, snacks అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫుడ్ అన్లిమిటెడ్ ఉంటుంది. సో కొన్ని ట్రైన్స్లో ప్యాకెట్ ఫుడ్ ఉంటుంది. అలా కాకుండా మనకు ప్యాంట్రీ కాన్ ఉంటుంది. సో దాంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసి తెలుగు వంట వాళ్ళు ఉంటారు. మనకు యాజ్ పర్ మార్నింగ్ టైమ్స్ ప్రకారం మనకు ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది ముఖ్యంగా ఖమ్మం ప్రజలు ఉపయోగించుకోవాలి. ఇలాంటి దివ్య ప్రాంతాలను దర్శించాలని చాలామంది కోరుకుంటారు. తక్కువ ప్రైజ్లో కేవలం 14,100 స్లీపర్ క్లాసు ఈ అమౌంట్ ఉపయోగించుకొని తక్కువ డబ్బులతో ఇలాంటి ముఖ్యమైన ప్రదేశాలను దర్శించుకోవాలని అన్ని రకాల సౌకర్యాలతో ఎలాంటి ఇబ్బంది లేకుండా travel insurance, transportation, accommodation, security, safe and సెక్యూరిటీతో IRCTC ద్వారా ఈ టూర్ను రన్ చేయడం జరుగుతుంది. ఇది మన ఖమ్మంలో 19వ తారీఖు సాయంత్రం 5 గంటల తర్వాత రావడం జరుగుతుంది. సో ఈ చక్కటి అవకాశాన్ని ఖమ్మం ప్రజలు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.